విశ్వక్ అమూల్యాన్ని కిడ్నాప్ చేయటంతో అమూల్య రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అమూల్య ఫోన్కి కాల్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే వదిన ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోన్లో అయితే లిఫ్ట్ చేసి ఆ వదిన వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఎక్కడ ఉన్నావో అమూల్య, నీకోసం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. విశ్వక్ నన్ను మోసం చేశాడు వదిన, నన్ను ప్రేమించాను, ఇలా చేశాను అలా చేశాను అని చెప్పాడు, కానీ నన్ను నా ఇంట్లో ఉన్న వాళ్ళని బాధ పెట్టడానికే ఇదంతా చేశాడు వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేసి మరీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాధ పెట్టాలి అని చెప్పి ఇదంతా చేస్తున్నాడు. అలాగే నా మెడలో తాళి కట్టడానికి కూడా ట్రై చేశాడు, అయినా తాళి కట్టకుండా నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయడం కోసం అని చెప్పి ఇదంతా చేస్తున్నాడు వదిన. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడాలి అని ఇదంతా చేస్తున్నారు, మా నాన్న పరువు పోవాలని ఇలా చేస్తున్నాడు వదిన విశ్వక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే సరే అమూల్య, ఇప్పుడు నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యి సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటి వదిన నువ్వు ఏం చెప్పినా సరే చెయ్యడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అక్కడ తాళి ఉంది కదా, ఆ తాళిని నువ్వే ఆ మెడలో వేసేసుకో అప్పుడు సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటి వదిన తాళిని నా మెడలో వేసుకోవాలా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం వాడు నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేయడం కోసం ఇదంతా చేస్తున్నాడు కదా, అందుకే నువ్వే రివర్స్ గేర్లో వెళ్ళి నువ్వే ఆ తాళిని మెడలో వేసుకొని వాడికి కనిపించకుండా బయటికి రా, అప్పుడు తర్వాత సంగతి చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే సరే వదిన చెప్పిన విధంగా అయితే ఈ తాళిని నా మెడలో వేసుకుంటాను అని చెప్పి అప్పుడు ఆ మెడలోనైతే ఆ తాళిని వేసేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ తాళిని చూసుకుంటూ ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు, కానీ నేనైతే వదిన చెప్పిన విధంగా నా మెడలో ఈ తాళిని అయితే వేసుకున్నాను, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఏంటో చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అమ్మ నాన్నని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తలుచుకుంటూ అయితే చాలా బాధపడుతూ ఆ తాళిని చూసుకుంటూ అయితే ఉండిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.